Hi friends, welcome to I V L Academy. ఈరోజు Active Voice, Passive Voice గురించి చాలా డీటెయిల్గా తెలుసుకుందాం. మనం ఇప్పటి వరకు పార్ట్ లెవెన్ వరకు తెలుసుకున్నాం. మరి ఇప్పుడు Active Voice, Passive Voice మాత్రమే ఎందుకు తెలుసుకోవాలి, ఇదే ఎందుకు ముందు ఆర్డర్లో వస్తుంది అని అడిగితే పార్ట్ వన్ నుంచి పార్ట్ లెవెన్ వరకు లర్నర్ నేర్చుకున్నటువంటి అంశాలు ఏంటంటే సబ్జెక్ట్ అంటే ఏంటి, వర్బ్ అంటే ఏంటి, ఆబ్జెక్ట్ అంటే ఏంటి, కాంప్లిమెంట్ అంటే ఏంటి, క్లాజ్ అంటే ఏంటి, అలాగే రిలేటివ్ క్లాజ్ అంటే ఏంటి, అన్నీ కూడా తెలుసుకున్నారు. ఇప్పుడు న్యాచురల్గా మీకు వచ్చే క్వశ్చన్ ఏంటంటే యాక్షన్ చేస్తున్నది ఎవరు, సెంటెన్స్ ఫోకస్ ఎవరి మీద ఉంది, అదే ఈ వాయిస్. ఫ్రెండ్స్, చాలామంది ఇంగ్లీష్ వాక్యాలు చదువుతారు, కానీ ఒక చిన్న డౌట్తో ఆగిపోతారు. ఇక్కడ యాక్షన్ ఎవరు చేస్తున్నారు, ఎవరి మీద జరిగింది? ఈ వీడియోలో ఇక్కడ యాక్షన్ ఎవరు చేస్తున్నారు, ఎవరి మీద జరిగింది అనేది కనుక మనం అర్థం చేసుకుంటే మనం Active Voice, Passive Voice ఈజీగా అర్థం చేసుకోవచ్చు. ఈ వీడియోలో నేను grammar rules చెప్పడం లేదు, సెంటెన్స్ని ఎలా చూడాలో చూపిస్తున్నాను. ఒక్కసారి ఇది అర్థమైతే Active Voice మరియు Passive Voice ఇక మీకు భయం ఉండదు. ఇంగ్లీష్ మిస్టేక్ కాదు భయం, భయం పోతే సెంటెన్స్ క్లియర్గా ఉంటుంది. ముందుగా వాయిస్ అంటే అసలు ఏంటి? వాయిస్ అంటే గ్రామర్ టాపిక్ కాదు, వాయిస్ అంటే సెంటెన్స్ ఫోకస్. సింపుల్గా చెప్పాలంటే యాక్షన్ ఎవరి మీద ఫోకస్ ఉందో అదే వాయిస్. ఇది తెలియక చాలామంది Active Voice, Passive Voice అంటే గ్రామర్ టాపిక్స్, ఇది చాలా కష్టంగా ఉంటుంది, మనం న్యూస్ పేపర్ చదవలేం అని అనుకుంటూ ఉంటారు. కానీ అసలు అది కరెక్ట్ కాదు. యాక్టివ్ వాయిస్లో ముందు మనం కనిపెట్టాల్సింది ఏంటంటే యాక్షన్ ఎవరు చేస్తున్నారు. ఇక్కడ ఉదాహరణ చూద్దాం. The government announced new reforms. దీన్ని బ్రేక్ చేద్దాం. ఇందులో సబ్జెక్ట్ ఏంటి? The government. Verb announced, అది వి టూ కానివ్వండి, వి వన్ కానివ్వండి, మనకి ఇప్పుడు అనవసరం. The government announced ఇది వెర్బ్. న్యూ రిఫార్మ్స్ అనేది ఆబ్జెక్ట్. మనం గత క్లాస్లో కూడా తెలుసుకున్నాం. మన యొక్క ఆర్డర్ ఏంటంటే subject, verb, object or complement, attachments. ఇవి వాక్యానికి ప్రాణం. ఈ ఆర్డర్ కనుక మనకు అర్థమైతే ఎలాంటి లెందీ సెంటెన్స్ అయినా మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం మొదటి పార్ట్లో చెప్పుకోవడం జరిగింది. మీకు ఈ నానో సిరీస్ గురించి తెలుసుకోవాలంటే పార్ట్ వన్ నుంచి Part twelve వరకు ప్రతి ఒక్కటి ఎక్కడ మిస్ కాకుండా ఆర్డర్లో చూడండి. మీరు అక్కడో పార్టు ఇక్కడో పార్టు చూసుకుంటే మీకు క్లారిటీ ఉండదు. కాబట్టి మీరు ప్రతి పార్ట్ని ఆర్డర్లో చూడండి, కొంచెం లేట్ అయినా పర్లేదు. Subject, verb, object or complement, attachment వీటిని చాలా డీటెయిల్గా ముందు పార్ట్లో డిస్కస్ చేశాను. ఇవి అర్థమైతే మనకు Active Voice, Passive Voice ఇంకా సింపుల్గా అర్థమవుతుంది. ఇక్కడ గవర్నమెంట్ చేసింది యాక్షన్, ఇది సబ్జెక్ట్ దగ్గర ఉంది. ఏం చేసింది? అనౌన్స్డ్, ప్రకటించింది. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఇది Active Voice. ప్రభుత్వం కొత్త సంస్కరణలను ప్రకటించింది తెలుగులో. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన రూల్ ఏంటంటే సబ్జెక్ట్ పనిచేస్తే Active Voice అవుతుంది. ఇది సబ్జెక్ట్, ఇంతకుముందే చెప్పుకున్నాం. సబ్జెక్ట్ పనిచేస్తే అది Active Voice అవుతుంది. సింపుల్ రూల్స్ ఇలాంటివి నోట్ చేసుకుంటూ ఉండాలి, మీకు ఎప్పుడు కూడా డౌట్ ఉండదు. మీకు ఎప్పుడైనా డౌట్ ఉంటే మీరు రాసుకున్న నోట్స్ని ఒకసారి రిఫర్ చేసుకుంటే మీకు ఎలాంటి సందేహం ఉండదు. ఇప్పుడు Passive Voice గురించి తెలుసుకుందాం. Passive Voice లో ఏం జరిగింది అని తెలుసుకోవాలి. Active Voice లో ఎవరు చేస్తున్నారు, సబ్జెక్ట్ చేస్తే అది Active Voice అవుతుంది. Active Voice లో గుర్తుపెట్టుకోవాల్సిన రూల్ ఏంటంటే ఎవరు చేస్తున్నారు, Passive Voice లో ఏం జరిగింది. సబ్జెక్ట్ చేస్తే దానిని Active Voice లో రాయాలి, ఇక్కడ ఏం జరిగింది. సేమ్ ఎగ్జాంపుల్ ఇక్కడ తెలుసుకుందాం. New reforms were announced. ఇక్కడ న్యూ రిఫార్మ్స్ అంటే కొత్త సంస్కరణలు. న్యూ రిఫార్మ్స్ అనేది సబ్జెక్ట్ అవుతుంది. Passive Voice లో ఆబ్జెక్ట్ అనేది ఉండదు. చాలా మంది ఇక్కడే మిస్టేక్ చేస్తుంటారు. న్యూ రిఫార్మ్స్ అనేది సబ్జెక్ట్, వర్ అనౌన్స్డ్ అనేది వి త్రీ. తర్వాత ఎవరి చేత, by whom, by the government. Subject, verb. ఇక్కడ బై హూమ్ అనేది ఆబ్జెక్ట్ కాదు. చాలా ఇంపార్టెంట్ పాయింట్, ఇది నోట్ చేసుకోవాలి. Passive Voice లో ఆబ్జెక్ట్ అనే రోల్ ఉండదు. ఎందుకు ఉండదు? Active Voice లో the government announce new reforms, subject అనేది the government, object అనేది న్యూ రిఫార్మ్స్. Passive Voice లో న్యూ రిఫార్మ్స్ వర్ అనౌన్స్డ్. ఇక్కడ న్యూ రిఫార్మ్స్ అనేది సబ్జెక్ట్, వర్ అనౌన్స్డ్ అనేది వెర్బ్, బై the government అనేది ఏజెంట్ లేదా Doer అని అంటుంటారు, అంటే చేసేవారిని, అంతే తప్ప ఆబ్జెక్ట్ కాదు. యాక్షన్ చేసిన వాడు ఎవరు అని చెప్పే సమాచారం. మీకు గ్రామర్ పరంగా చెప్పాలంటే ఈ బై తర్వాత వచ్చేదాన్ని ఏజెంట్ అని అంటారు. చాలా మందికి తెలియదు. ఇలాంటివి నోట్ చేసుకోండి. Passive Voice లో ఆబ్జెక్ట్ అనే రోల్ ఉండదు. ఇది ప్రిపోజిషనల్ ఫ్రేజ్ అని కూడా చెప్తారు. బై ప్లస్ నౌన్. ఇక్కడ బై అనేది ప్రిపోజిషన్ ప్లస్ గవర్నమెంట్ అనేది నౌన్. మీరు ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సిన రూల్ ఏంటంటే ఆబ్జెక్ట్ ఓన్లీ Active Voice లోనే ఉంటుంది, Passive Voice లో ఆబ్జెక్ట్ ఉండదు. బై హూమ్ అనేది ఏజెంట్.
Not object. Object కాదు. ప్యాసివ్ సెంటెన్స్లో పని జరిగిందా అనే విషయం ముఖ్యం, ఎవరు చేశారు అనేది ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఇది క్లియర్ అయితే మీరు ప్యాసివ్ వాయిస్లో ఇంకా ఎక్కడ తడబడరు. కొత్త సంస్కరణలను ప్రకటించారు లేదా కొత్త సంస్కరణలు ప్రకటించబడ్డాయి. ఎవరి చేత? ప్రభుత్వం చేత. ఇక్కడ మనం దేనికి ఇంపార్టెన్స్ ఇస్తున్నాం? కొత్త సంస్కరణలు ప్రవేశపెట్టారు. Doer ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదు కాబట్టి, అంటే చేసే వ్యక్తికి ప్రాముఖ్యత ఇవ్వడం లేదు కాబట్టి ఇది చివరికి వచ్చింది. Active voice the government announced, మనం ప్రభుత్వానికి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పినప్పుడు Active Voice చెప్పాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా ఎగ్జాక్ట్గా మీరు ఉదాహరణతో కామెంట్లో రాయండి, నేను తప్పకుండా వాటికి వివరణ ఇస్తాను. ఈ ప్యాసివ్ వాయిస్లో న్యూ రిఫార్మ్స్ మీద ఫోకస్ చేశాం. గవర్నమెంట్ బ్యాక్గ్రౌండ్లో ఉంది, చివరికి ఉంది. ఇది ప్యాసివ్ వాయిస్. కొత్త సంస్కరణలను ప్రకటించారు. యాక్షన్ మారలేదు, ఫోకస్ మాత్రమే మారింది. యాక్షన్ అంతా మామూలుగానే ఉంది, కానీ ఫోకస్ మారింది. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, యాక్షన్ ఎవరి మీద ఫోకస్ ఉందో అదే వాయిస్. మీకు ఇలాంటి కీ పాయింట్స్ కనుక తెలిస్తే మీరు ఎన్నటికీ మర్చిపోరు. అందుకే నేను ఇక్కడ grammar rules చెప్పడం లేదు, ఇంగ్లీష్ని ఎలా ఆలోచించాలో చెప్పడానికి మాత్రమే ఈ నానో ఇంగ్లీష్ సిరీస్ అనేది ఎంచుకోవడం జరిగింది. సింపుల్గా గుర్తుపెట్టుకోవాలంటే యాక్టివ్లో who did it, ఎవరు దాన్ని చేశారు అనే దాన్ని హైలైట్ చేసినప్పుడు Active Voice వస్తుంది. ప్యాసివ్ వాయిస్లో what happened, ఏం జరిగింది, ఎవరు చేశారు అని చెప్తే Active Voice, ఏం జరిగింది అని చెప్తే Passive Voice. మీరు బాహుబలి సినిమాలో వినే ఉంటారు, ఏం జరిగింది దేవసేన అంటే ఎవరు చేశారని అడగలేదు, ఏం జరిగింది దేవసేన అంటే what happened, అది ప్యాసివ్ వాయిస్లో ఉండాలి. Active Voice చెప్పినప్పుడు ఎవరు చేశారని చెప్పాలి. ఇది గుర్తుంటే సరిపోతుంది. The Hindu లాంటి న్యూస్ పేపర్లో చాలాసార్లు ప్యాసివ్ వాయిస్ ఉంటుంది. ఎందుకు? ఎవరు చేశారో ఇంపార్టెంట్ కాదు, ఏమైంది అనేదే హెడ్లైన్. ఎవరు చేశారో న్యూస్ పేపర్లో ఇంపార్టెంట్ కాదు, ఏమైంది అనేదే హెడ్లైన్ కాబట్టి అందుకే అన్నీ కూడా ప్యాసివ్ వాయిస్లో ఉంటాయి. చాలా మంది అడుగుతూ ఉంటారు, ఎందుకు హిందూ న్యూస్ పేపర్లో కానీ ఇంగ్లీష్ పేపర్లో కానీ ప్యాసివ్ వాయిస్లో ఎక్కువ ఉంటాయంటే ఎవరు చేశారన్నది ప్రాధాన్యత ఎవరు, ఏమైంది అనే దానికే ప్రాధాన్యతనిస్తారు కాబట్టి ప్యాసివ్ వాయిస్లో ఎక్కువ ఉంటాయి. ఇక్కడ న్యూస్ అనేది Doer హైడ్ చేస్తుంది, అంటే కనిపించకుండా చేస్తుంది. న్యూస్ అనేది ఈవెంట్ని హైలైట్ చేస్తుంది, అక్కడ జరిగిన కార్యక్రమం ఏంటో హైలైట్ చేస్తుంది, కానీ ఎవరు చేశారో దానికి ఇంపార్టెన్స్ ఇవ్వదు కాబట్టి ఎక్కువగా న్యూస్ పేపర్లో అన్నీ కూడా ప్యాసివ్ వాయిస్లోనే ఉంటాయి.
మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. నేను నానో లెవెల్లో చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు వీడియో చూస్తున్నప్పుడు ఈ వీడియోని లైక్ చేయగానే హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ హైప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ యాడ్ అవుతూ ఉంటాయి. ఇలా ఎన్ని పాయింట్స్ ఎక్కువ యాడ్ అయితే ఈ వీడియో అంతమందికి రీచ్ అవుతుంది. కాబట్టి మీరు లైక్ చేస్తూ, హైప్ చేస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. నేను తప్పకుండా వాటికి రెస్పాండ్ అవుతాను. ఇక్కడ బిగినర్స్ కోసం ఇంకొక వాక్యాన్ని ప్రాక్టీస్ చేద్దాం. The police will arrest the accused. ఎవరికి ఇంపార్టెన్స్ ఇస్తుంది? The police. Will arrest అనేది వెర్బ్, the accused అనేది object. The police subject, will arrest verb, the accused object. The police will arrest the accused అంటే పోలీసులు నిందితుడిని అరెస్ట్ చేస్తారు. ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. ఇక్కడ ప్యాసివ్ వాయిస్కి వచ్చేసరికి the accused will be arrested. ఏం జరిగింది లేదా ఏం జరుగుతుంది, భవిష్యత్తులో అయితే ఏం జరుగుతుంది, గతంలో అయితే ఏం జరిగింది. కాబట్టి the accused will be arrested అంటే నిందితుడిని అరెస్ట్ చేస్తారు. ఎవరు అరెస్ట్ చేస్తారో మనకు అనవసరం, లేదా నిందితుడు అరెస్ట్ చేయబడతాడు. What happened, ఇది జరిగింది. మనం నెక్స్ట్ రాసుకునే బై the police అనే దానికి ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదు. వీళ్ళు ఏజెంట్ మాత్రమే, లేదా Doer అంటుంటాం. ఇక్కడ డూవర్ని న్యూస్ పేపర్ హైడ్ చేస్తుంది. ఇక్కడ గ్రామర్ టేబుల్ మీకు అవసరం లేదు. ఇక్కడ మీరు అది వాక్యం ఏ టెన్స్లో ఉంది, డూవర్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నారా లేదా ఈవెంట్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నారో అది ఒకసారి చెక్ చేసుకుంటే మీకే అర్థమవుతుంది. చాలామంది బిగినర్స్ ఎలా చూస్తారంటే ప్యాసివ్ వాయిస్ అనేది బ్యాడ్ ఇంగ్లీష్, Active Voice అనేది గుడ్ ఇంగ్లీష్ అనుకుంటారు. నేను కూడా ఇంగ్లీష్ నేర్చుకునే మొదట్లో ప్యాసివ్ వాయిస్ కష్టంగా ఉంటుంది, ఇది అర్థం కాదు, నేను నేను ఏది మాట్లాడినా యాక్టివ్ వాయిస్లోనే మాట్లాడతాను అని అనుకునేవాడిని. కానీ మీరు కనుక ఈ Active Voice Passive Voice యొక్క కీ పాయింట్ని అర్థం చేసుకుంటే మీరు చాలా వరకు ప్యాసివ్ వాయిస్లో మాట్లాడడానికే ఇష్టపడతారు. మీరు గమనించండి, చాలా సింపుల్ ప్యాసివ్ వాయిస్లో మాట్లాడడం మీకు. కానీ మీకు ఈ కాన్సెప్ట్ అర్థం కావాలి డీటెయిల్గా. ట్రూత్ ఏంటంటే Active Voice and passive voice రెండూ కరెక్ట్, సిచ్యువేషన్ డిసైడ్ చేస్తుంది అంతే. Active Voice అనేది యాక్టర్ ఇంపార్టెంట్, Passive Voice అనేది యాక్షన్ లేదా Result ఇంపార్టెంట్. ఇంగ్లీష్ ఇంప్రూవ్ అవ్వాలంటే రూల్స్ కాదు, రైట్ క్వశ్చన్స్ అడగాలి. మీరు ఇంగ్లీష్లో రైట్ క్వశ్చన్స్ అడుగుతున్నంత వరకు మీరు రైట్ పాత్లోనే ఉన్నట్టు. మీరు ఇంగ్లీష్ మీద గట్టి పట్టు సంపాదించడానికి ప్రయత్నిస్తున్నారని అర్థం చేసుకోవాలి. ఇక్కడ రియల్ లైఫ్ యూసేజ్ తెలుసుకుందాం. యాక్టివ్ వాయిస్లో I finished the work. ఇక్కడ ఐ అనేది సబ్జెక్ట్, ఫినిష్డ్ అనేది వెర్బ్, the work అనేది ఆబ్జెక్ట్. ఇక్కడ దేనికి ఇంపార్టెన్స్ ఇస్తున్నాం? నేను వర్క్ పూర్తి చేశాను. ఇక్కడ ప్యాసివ్ వాయిస్లో the work is finished.
మనం దేనికి ఇంపార్టెన్స్ ఇస్తున్నాం? నా పని పూర్తయింది, the work is done అని కూడా చెప్పొచ్చు. I finish the work లేదా the work is finished. మీరున్న క్లాస్లోకి ఒక టీచర్ వచ్చి మీలో ఎవరు వర్క్ పూర్తి చేశారు అని అడిగితే I finish the work, నేను వర్క్ పూర్తి చేశాను. అక్కడ టీచర్ ఏమని అడుగుతున్నారంటే ఎవరు పూర్తి చేశారు అని అంటున్నారు కాబట్టి ఇక్కడ సబ్జెక్ట్కు ఇంపార్టెన్స్ ఇస్తున్నాం కాబట్టి యాక్టివ్ వాయిస్లో రాయాలి. అదే టీచరు క్లాస్లోకి వచ్చి ఏం చేశారు ఇప్పటి వరకు అంటే the work is finished. ఎవరు చేశారని అతను అడగడం లేదు, ఏం చేశారు అంటే the work is finished, the work is done. మాట్లాడేటప్పుడు కూడా సేమ్ ఇలానే మాట్లాడాలి, థింకింగ్ కూడా ఇలానే ఉంటుంది. ఈ వీడియోలో మీరు గ్రామర్ నేర్చుకోలేదు, సెంటెన్స్ని చూడడం నేర్చుకున్నారు. ఇప్పటి వరకు Active Voice Passive Voice అంటే టేబుల్ అనుకున్నారు. ఇక నుంచి ఒకటే ప్రశ్న అడగండి, యాక్షన్ ఎవరి మీద ఫోకస్ ఉంది, అదే క్లారిటీ. నెక్స్ట్ వీడియోలో ఈ క్లారిటీని యూజ్ చేసి రిపోర్టెడ్ స్పీచ్ని చాలా ఈజీగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. మీకు సెంటెన్స్ క్లియర్ అయితే ఇంగ్లీష్ ఫియర్ అనేది ఉండదు. మీరు ఇలాంటి కొన్ని వాక్యాలను తీసుకొని యాక్షన్ ఎవరి మీద ఫోకస్ ఉందో వాటి మీద ప్రయోగాత్మకంగా ఉదాహరణలు తీసుకొని ప్రాక్టీస్ చేయండి. మీకు ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్లో పోస్ట్ చేయండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.